తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. గుడ్ షెపర్డ్ స్వచ్ఛంద సంస్థ సిస్టర్స్ చైల్డ్ ప్రొటెక్షన్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో తుళ్లూరు మండలం దొండపాడు గ్రామంలో మంగళవారం ఏర్పాటు చేసిన చైతన్య బాలల పార్లమెంట్ జరిగింది. సభ్యులు స్థానికంగా వారి కాలనీలో గుర్తించిన సమస్యలపై పంచాయతీ కార్యదర్శి ఎన్ఎల్ఎంవి కుమార్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్ననాటి నుండి పిల్లలలో నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తూ స్థానికంగా ఉన్న సమస్యలు గుర్తించి సంబంధిత అధికారులను కలిసి ఇలా అర్జీలు ఇవ్వడం వల్ల సమస్యలు పరిష్కారం దొరుకుతుందని అన్నారు. పలు విధాలుగా సమాజానికి గుడ్ షెపర్డ్ సిస్టర్స్ ఎంతో మేలు చేస్తున్నారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంస్థ సిబ్బంది అత్తోట పోతిరాజు, చైతన్య బాలల పార్లమెంట్ మంత్రులు కొప్పుల ప్రకాష్, సరిగల సతీష్, కె జాషువా, కె రవితేజ, సరిగల సంధ్య, సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ జన్మదిన వేడుకలు మంగళవారం జరిగాయి. తాడికొండ నియోజకవర్గం ఆర్టీఎస్ కోఆర్డినేటర్ నెలకుదటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాటా అప్పారావు, ముఖ్య నాయకులు బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జొన్నకూటి ఏడుకొండలు, మల్లెళ్ల శ్రీరాములు, విక్టరీ సుబ్బాని, గడ్డం వెంకటేశ్వరరావు, బుఖ్యా గోపి, నూర్బాషా బుజ్జి, బేతు అంబేద్కర్, జట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు. రాజధాని రైతుల సమస్యలపై మందడం రైతు ఆలూరు శ్రీనివాసరావు స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇచ్చిన రైతాంగాన్ని నిర్లక్ష్యం చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు.
జేఏసీలో సమన్వయ కమిటీ సభ్యుడిగా విన్నవించేది ఏమనగా అంటే, మంత్రి గారు కానీ సిఆర్డీఏ కమిషనర్ గారు కానీ ఇంతవరకు అమరావతి ఉద్యమంలో మెయిన్గా పనిచేసినటువంటి కమిటీస్ని ఎక్కడ ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, కలవటం కానీ, మేము కలవటం కానీ, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ జరగలేదు. ఈ రోజు వరకు కూడా సంవత్సరం మూడు నెలల్లో ఏమవుతుంది కానీ మన గవర్నమెంట్ వచ్చి కూడా ఇంతవరకు మంత్రి గారి దగ్గర మాకు అపాయింట్మెంట్ అయితే లేదు. ఇంతవరకు ఎన్నిసార్లు అడిగినా కూడా మేమైతే మంత్రి గారిని కలవలేకపోయాం. పోతే ఏంటంటే ఈ రోజు వరకు కూడా సంవత్సరం మూడు నెలలు అయినా కూడా మనకి రైతుల ప్లాట్లు ఇంతవరకు రోడ్లు అనేవి అవ్వలేదు, బౌండరీస్ పోయినాయి, ఆ బౌండరీస్ ఒకటి వేయలేదు ఇంతవరకు. వర్కులు అయితే అనుకున్న స్థాయిలో అయితే జరగట్లేదు. ఈ రోజు వరకు కూడా ఇంతవరకు కూడా అనుకున్న స్థాయిలో వర్క్లు అయితే జరగట్లేదు. ఈ ఎంతసేపు మీడియాలోనూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినంత స్పీడ్గా వర్క్లు అయితే జరగట్లేదు. ఇటు సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తే రాయపూడి దగ్గర కొంత తీసారు, ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది, అక్కడ ఏ సమస్య ఉంది, ఎందుకు సమస్య ఉంది, అది పరిష్కారం ఎందుకు కావట్లేదు అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఇటు వచ్చేటప్పటికి వెంకటపాలెం సరౌండింగ్స్ వరకే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎప్పుడో పద్నాలుగు మన గవర్నమెంట్ ఉన్నప్పుడే వేయడం జరిగింది. మరి గవర్నమెంట్ మారిన తర్వాత దాని జోలు ముట్టుకోలేదు. ఆ కరకట్ట ఏదో ఎక్స్టెన్షన్ అని అన్నారు ఆ గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో. ఆ కరకట్ట పెద్ద శిలాఫలకం అయితే వేశారు, కానీ ఇంతవరకు కరకట్ట ఎక్స్టెన్షన్ లేదు, సీడ్ యాక్సెస్ రోడ్ లేదు. మన గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపుగా పదమూడు నెలలు అవుతున్నా కానీ ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదో కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేస్తున్నారు తప్పితే దాన్ని పరిష్కరించే దిశగా మంత్రి గారు కానీ, సిఆర్డీ కమిషనర్ కానీ కానీ దీని మీద పూర్తిగా వివరంగా అన్ని తెలుసుకోవటం కానీ మాకు తెలియపరచడం కానీ ఏం జరగట్లేదు. మేమైతే గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఉండం. లెగిస్తే కా స్కూల్కి వెళ్ళని, పిల్లలు స్కూల్కి వెళ్ళనివ్వండి, కాలేజీకి వెళ్ళనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, ఏ పనైనా మాకు విజయవాడతో మొట్టమొదటి నుంచి కూడా అనుసంధానం అయి ఉన్నాం. టౌన్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. ఉండవల్లి సెంటర్ వరకైనా సరే తొందరగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మాకు ఎందుకు అని పని పెండింగ్ ఉంటుందో, ఎందుకు అవటం లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. ఓ పది పన్నెండు ఎకరాలు ఉంటే సేకరణ చేయలేకపోవటానికి కారణం ఏంటి, లేదు రైతులు నొప్పించి తీసుకోలేకపోవటానికి కారణం ఏంటి, మెయిన్ ఈ విషయాలు ఇవి. పోతే ఈ రాజధాని కేసు అనేది హైకోర్టులో రాష్ట్ర గవర్నమెంట్కి లెజిస్లేటివ్ కాంపిటెన్స్ లేదని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది హైకోర్టు. ఆ జడ్జిమెంట్ మీద అప్పుడున్న గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళింది. ఆ కేసు అట్టాగే పెండింగ్లో ఉంది. ఈ సెంటు భూమి కేసు ఒకటి అట్టాగే పెండింగ్ ఉండిపోయింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పదమూడు నెలల నుంచి కూడా మరి ఆ కేసు విషయం ఎంతవరకు వచ్చింది, అప్పుడు పడేసిందా గవర్నమెంట్ లేదా అనేది తెలియదు. ఆ కేసు తీసేసుకుంటే, వెనక్కి తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేది మా ఉద్దేశం. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఇంటి దగ్గర చట్టబద్ధత గురించి అడిగారు. పది సంవత్సరాలు అయిపోయింది, రేపు పార్లమెంట్లో పెట్టి చట్టబద్ధత చేపించే ఏర్పాటు నేను చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి వర్షాకాల సమావేశాలు ఈ చట్టబద్ధత చేయవలసిందిగా మళ్ళొకసారి గుర్తు చేసి మన ఎంపీలందరికీ కూడా చెప్పి గుర్తు చేసే విషయంగా మేము విన్నవించుకుంటున్నాము. చట్టబద్ధత అనేది ముఖ్యమైన విషయం. రైతుల కౌలు డబ్బులు కూడా ఆగస్టు వస్తుంది, ఇంతవరకు జమ కాలేదు. అది ఒకటి కొద్దిగా పిల్లల ఫీజులు కూడా ఆదురుదాగా ఉంది, అది ఒకటి జమ చేయవలసిందిగా మనం చేస్తాం.